హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక చిన్న వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను 3 డేస్ బ్యాక్ షూట్ చేశాను అనమాట. ఓకే, నేను ఏమేం పనులు చేశాను, వంట ఏం చేశాను అనేది వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ ఏం చేస్తున్నాను చూసారు కదా, నేనైతే బట్టలు నానబెడుతున్నానండి. ఒక 2 days back video, 3 days back video అని అప్పుడప్పుడు చెప్తుంటాను కదా. నేను వీడియోస్ టైం ఉన్నప్పుడు ఎక్కువగా షూట్ చేసుకొని ఎడిట్ చేసి గ్యాలరీలో సేవ్ చేసుకుంటాను అనమాట. ఓకే, ఇంకేదన్నా ఊరు వెళ్ళినప్పుడు ఇట్లా వీడియోస్ అనేది నేను ఎడిట్ చేసుకొని దాచిపెట్టుకుంటాను. మంచిగా ఊరు వెళ్ళినప్పుడు మనకి వీలు కుదరదు కదా అండి, షూట్ చేసుకోవడం అనేది తక్కువ అనమాట. ఓకే, అందుకని చెప్పేసి నేను ఎక్కువ ఎక్కువ వీడియోస్ అయితే షూట్ చేసుకొని గ్యాలరీలో దాచిపెట్టుకుంటాను. ఇంకా ఇట్లనే ఊరు వచ్చినప్పుడు యూజ్ అవుతుంది అని చెప్పేసి నేనైతే వీడియోస్ ఇక రెగ్యులర్గా పెట్టాలి కదా అండి, అందుకని చెప్పేసి నేను ఎక్కువ ఎక్కువ వీడియోస్ అనేది షూట్ చేస్తాను. ఓకే, ఇక్కడ చూసారా, ఇంకా ఆల్మోస్ట్ బట్టలు అయితే నానబెట్టాను. ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇక తర్వాత ఉతికేయచ్చు అని చెప్పేసి అట్లా ఆపాను అనమాట. టైం వచ్చేసి మధ్యాహ్నం 1:30 అట్లా అవుతుండే. ఇక్కడైతే అంట్లు పొద్దున్న తోమి పెట్టాను, తీయొచ్చులే తీయొచ్చులే అని చెప్పేసి అట్లనే పెట్టాను. ఈలోపు అయితే మనం ఇక్కడ వంట చేసేద్దాం రండి. ఏం వంట చేస్తున్నాను చూడండి, పప్పు చేస్తున్నానండి. దానికోసమని నేను తాలింపు చేస్తున్నాను. జీలకర్ర, ఎల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు అయితే వేస్తున్నాను. ఇందులో ఏంటంటే నేను ఆనియన్ వేయనండి, మ్యాక్సిమం 90% అయితే అసలు ఆనియన్ వేయను పప్పులో. చారు, కందిపప్పు ఇలాంటివి అయితే వేస్తాను. కోయడం ఎందుకు, వేయకున్నా బాగుంటుందండి, మంచిగా ఉంటుంది.
ఇందులో మెంతులు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మెంతులు వేసుకుంటే దాని స్మెల్, అరోమా చాలా బాగుంటుంది. తాలింపులో వేసుకున్నా సరే మంచి స్మెల్ రిలీజ్ అవుతుంది కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది పప్పు కూడా. చికెన్ ఏదైనా నాన్ వెజ్, నెక్స్ట్ కూరగాయలల్లో అన్నిట్లో వేసుకోవాలి అండి. హెల్త్ కూడా చాలా మంచిది మెంతులు. ఇంకా నేనైతే ఇక లేకుండే అండి, నా దగ్గర ఉంటే అస్సలు మిస్ చేయను. కిందకి వెళ్ళి వచ్చేసరికి లేట్ అవుతుంది అని చెప్పేసి నేను ఉన్న వాటితోటి ఇక అడ్జస్ట్ అవుతున్నాను అనమాట. చూసారు కదా, నేను 4 ఇంగ్రీడియంట్స్ అయితే వేసేసుకున్నాను. అయినా సరే చాలా బాగుంటుందండి. ఎల్లిపాయలు ఉన్నాయి కదా అందులో, చాలా బాగుంటుంది. కొంచెం కారం ఎక్కువ వేసుకొని చేసుకుంటే పప్పు చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి నాకు నైట్ డిన్నర్ కొరకండి ఇది. అంటే ఇంకా మనము నైట్ టైంలో పప్పు చాలా తక్కువ వండుకుంటే మంచిది, రేపు మార్నింగ్ మళ్ళీ ఖరాబ్ అయిపోతుంది కదా అది ఎప్పుడైనా సరే. అందుకని చెప్పేసి నేను నైట్ ఎంత తింటామో అంతే వండుతున్నాను అనమాట. ఓకే, ఒక కప్పు వరకు నానబెట్టుకుంటే అది కప్పున్నర అయిపోతుంది. మంచిగా నానింది కదా, కొంచెం పసుపు వేసుకొని ఒక 5 నిమిషాలు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి మంచిగా ఒక 40% అయితే ఉడుకుతుంది. తర్వాత రిమైనింగ్ ప్రాసెస్ అనేది మీకు చూపిస్తాను.
ఓకే, దీనిపైన అయితే మూత పెట్టేసుకుందాము. గ్యాస్ పై అయితే మొత్తం శుభ్రం చేస్తూ ఉన్న కొద్ది ఆయిల్ అదొకటి ఇదొకటి ఇంకా అంతే, ఇక మెస్సి మెస్సి అది పడుతూనే ఉండాలి, మనం క్లీన్ చేస్తూనే ఉండాలి, మనం ఉన్నదే అందుకండి. ఓకే, ఇక్కడ చూసారు కదా, ఇక పప్పు అయితే ఉడికింది కొంచెం. అందులో కొంచెం కారం ఎక్కువ వేసుకొని మొత్తం కలిపేసుకొని కావలసినంత వాటర్ పోసేసుకుందామండి. ఎక్కువ అంటే మరీ ఎక్కువ వేసుకోకూడదు, ఎక్కువ వేసుకుంటే ఇక తినలేం, మరీ అంత కారం వేసుకోవద్దు. దీని అంతటిని కూడా బాగా మిక్స్ చేసేసుకుందామండి. చూసారు కదా, ఇంకా ఈజీగా అయిపోతుంది. ఇందులో చింతపండు, నెక్స్ట్ టమాటో, ఇందులో ఏదైనా వేసుకోవచ్చు, వేయకపోయినా అవసరం లేదండి, బాగుంటుంది. నేనైతే టమాటోస్ అసలు కొనడమే మానేశాను ఒక 2 మంత్స్ నుండి, 1 మంత్ అయింది అనుకుంటా మానేశాను అసలు కంప్లీట్గా. నెక్స్ట్ వచ్చేసి ఏమంటారు, మొన్న ఒక స్టార్ బజార్లో 3 టమాటోస్ తీసుకొచ్చుకున్నాను బేల్పూరి చేసుకొని తినడానికి. బాగుంది, అట్లా మంచిగా ఉన్నాయి అట్లా చేసుకొని తింటే. అప్పటికప్పుడు బేల్పూరి చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అంటే కడుపు నిండుగా ఉంటుంది, నెక్స్ట్ స్పైసీగా తిన్నట్టు అనిపిస్తుంది, భోజనం లేకపోయినా ఓకేలే అనిపిస్తుంది, బాగుంటుంది. అట్లా చేసుకొని తిన్నాము. ఓకే, అయిపోయింది కదా. ఇక్కడైతే నేనేం చేస్తున్నాను చూడండి, రైస్ అయితే పెట్టేశాను, ఆల్మోస్ట్ ఉడికింది. 2 మినిట్స్ అయితే ఇంకా రైస్ అయిపోతుంది. ఇది ఒక 10 మినిట్స్ ప్రాసెస్ అనమాట. ఓకే, ఇంకా 90% ఉడికిందండి పప్పు అనేది. చూసారు కదా. ఇంకా దీన్ని అయితే ఒక్కసారి గంట తిప్పేసినామంటే మెత్తగా అయిపోతుంది. ఇంకా దీన్ని అయితే ఇక ఇలా రుబ్బేసుకొని ఒక్కసారి ఇక టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. నేను ఎప్పుడైనా సరే పప్పు ఉడికించేటప్పుడు స్టార్టింగ్లో వేయనండి పప్పులో ఉప్పు, చివర్లో వేస్తాను. ఇక స్టవ్ ఆఫ్ చేస్తా అన్నప్పుడు వేసేస్తాను అనమాట. ఓకే, చూసారు కదా, ఇక్కడ నేనేం చేస్తున్నాను, ఉప్పు వేసాను. తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకుంటే ఈ రోజుకి డిన్నర్ అనేది కంప్లీట్ అనమాట. తర్వాత బట్టలు ఉతకాలి, నెక్స్ట్ బట్టలు ఎండేయాలి, ఇంకా అంతే అండి. చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, అన్ని పనులు కూడా ఆల్మోస్ట్ మీకు చూపిస్తూనే ఉంటాను. ఓకే, ఇక్కడేమో నేను ఫైనల్గా టీ పెట్టేసుకుంటున్నాను. టీ అయితే నేను మంచిగా ఇంట్రెస్ట్గా తాగుదామని చెప్పేసి టీ అయితే పెట్టుకున్నాను. మంచిగా పాలు అయితే ఇరిగిపోయినాయి అండి, తాగుదామని చెప్పేసి మంచిగా గ్లాస్ పెట్టుకొని ఇంకా చూస్తూ ఉన్నా, అదైతే ఇరిగిపోయింది, పడేసి శుభ్రంగా కడిగి ఆడబెట్టేసాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.